వేలు ఇచ్చారు, కొంతమంది మూడు లక్షలు ఇచ్చారు, మూడు వేల కోట్లు ఖర్చు పెట్టారు. విశాఖపట్నం ఎంపీగా వైసీపీ తరపుని, టీడీపీ తరపుని, బీజేపీ తరపుని మోదీ తొత్తులు నిలబడుతున్నారు. మీకు మోదీ కావాలా, కేఏ పాల్ కావాలా? రక్షించేవాడు కావాలా, ప్రాణాలు తీసేవాడు కావాలా? బడుగు బలహీన వర్గాలు కావాలా? ఒక శాతం ఉన్న బ్రాహ్మణులు, మూడు శాతం ఉన్న కమ్మలు, ఐదు శాతం ఉన్న రెడ్లు కావాలా? తొంభై రెండు శాతం ఉన్న మనం కావాలా? మరలా మీరు మోదీని కానీ మోదీ తొత్తుల్ని కానీ గెలిపించారా? ఈ రాష్ట్రం పది లక్షల కోట్లు అప్పయింది, వడ్డీ కట్టలేని పరిస్థితి. ప్రతి కుటుంబాన్ని ఐదుగురికి ఐదు కోట్ల రూపాయలు అప్పయింది, వడ్డీ కట్టలేని పరిస్థితి. రాష్ట్రాన్ని రక్షించి ఎస్కోట్ను అభివృద్ధి చేయాలి అంటే విశాఖ ఎంపీగా నేను గెలిచిన వంద రోజుల్లోనే అభివృద్ధి కార్యక్రమాలు, నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు, ఎస్కోట డబల్ రోడ్ వేస్తాం, ఎస్కోట్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతాం, ఎస్కోటలో గమ్ సిటీ ఇరవై మూడు వేల ఎకరాల్లో ఏ విధంగా అభివృద్ధి చేసామో ముప్పై సంవత్సరాలు, ఎస్కోటలో కేజీ టు పీజీ ఉచిత విద్య ముప్పై మూడు పథకాలతో మీ ముందుకు వచ్చారు. నిరుద్యోగులారా వంద మందితో ఓటేయించండి, దైవజనులారా వంద మందితో ఓటేయించండి, క్రైస్తవులు ముస్లింలారా వంద మందితో ఓటేయించండి, హిందువులారా శాంతి కోరుకునేవారు ఆర్ఎస్ఎస్ విహస్ విశ్వ హిందూ పరిషత్ వద్దు, బడుగు బలహీన వర్గాలు కావాలి, కేఏ పాల్ రావాలి, పాలన్న రావాలి అన్నవారు అందరూ వంద ఓట్లు వేయించి seven five six nine double four one two seven ఫైవ్కి గ్రూపులు పెట్టి ఈ శనివారం పదిహేడవ తారీఖు ఫిబ్రవరి సాయంత్రం ఆరు గంటలకు మన విశాఖపట్నం ఆసీలు మెట్ట ప్రక్కన ఉన్న మేఘాలయ హోటల్ ప్రక్కన ఉన్న గ్రౌండ్స్ మీరు రండి. ఉచిత ఉచితంగా నేను మీకు ఉద్యోగాలు ఇస్తానని సర్టిఫికెట్లు ఇస్తాను. దైవజనులారా, మీడియా మిత్రులారా, వంద నుండి వెయ్యి మందిని మీరు తీసుకొని రండి. చూసారా నా అభిమానులు అడుగు అడుగుని Pawan Kalyan out, K A Paul in అని బోర్డులు పెట్టుకుంటున్నారు. అమ్ముడు పోయే కాపు మాకు వద్దు, మూడు వేల ఆరు వందల కాపుల ఓట్లు మేము వేస్తామని మీ ముందే. ఎవరా పక్కన కూర్చున్నారు? ఇలా రావయ్యా, నువ్వు నా పక్కన కూర్చోయి, నీ పేరు చెప్పు, ఇంటి పేరు చెప్పు.
తిరుపతి ముడాల్పు ముడాల్పు ముడాల్పు
మొడారపు తిరుపతి గారు వాళ్ళ లీడర్స్ అందరు ఇక్కడికి ఎందుకు వచ్చి కలిసారు? మేము ఒక రూపాయి ఇచ్చాం మీకు.
లేదు, మీరు మంచి ఎత్తి మనిషి అని వచ్చాం కలిసాం.
కొంచెం ఇలా కూర్చో, కూర్చోండి ఒక నిమిషం. దైవజనులు చెప్పు, నిమిషం చెప్పు, మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఎన్ని వైరల్ అవుతాయి కూర్చోవయ్యా, పర్వాలే, నీ ముఖం కనబడుతుంది.
మాట్లాడలేదు.
ఎప్పుడు మాట్లాడలేదంట తిరుపతి, ఓట్లు మాత్రం వేయించడానికి వచ్చాడు. ఎస్ ఎస్కోట ఏ మండలం?
ఎస్కోట మండలం వెంకటరమణపేట.
ఎస్కోట నియోజకవర్గం, ఎస్కోట మండలం, వెంకట వెంకటరమణపేట.
వెంకటరమణపేట.
మీ ఊరు నేను వస్తా.
రండి.
ఈ అరవై రోజుల్లోనే మంచి మీటింగ్ పెట్టండి. మూడు వేల ఆరు వందల కాపులు ఓట్లు మనకే. పవన్ కళ్యాణ్, మీ పార్టీలో ఎందుకు ముద్రగడ పద్మనాభం చేరలేదు తెలుసా? వంద పెద్ద కాపు నాయకుల్లో గంటా శ్రీనివాస్ లాంటి వారు ఒక్కరు కూడా ఎందుకు చేరలేదు తెలుసా? కాపులు నన్ను కోరుకుంటున్నారు, నువ్వేమో చంద్రబాబు నాయుడు, లోకేష్, మోదీని కోరుకుంటున్నావు. వద్దు, నువ్వు బీజేపీ టీడీపీ పార్టీలో విలీనం చెయ్యొద్దు. రా తమ్ముడు, మనలో మనకు గొడవలు ఎందుకు? మనకు మోదీ కావాలా? స్టీల్ ప్లాంట్ దోచుకునే అదానీ కావాలా? ఇది తిరుపతి గారు పంపించే మెసేజ్. కాపులారా మీకు అర్థమవుతుందా? అడుగడుక్కి నిన్నటి నుండి ఈ రోజు వరకు పదిహేను వేల మందిని కలిశారు. పదిహేను వేల మంది బీసీలు, కాపులు, ఎస్సీలు, ఎస్టీలు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మార్పు కోరుకుంటున్నారు, ప్రజాశాంతి పార్టీ కోరుకుంటున్నారు, కేఏ పాల్ని కోరుకుంటున్నారు. మీడియా మిత్రులారా, మీరందరూ దీన్ని వైరల్ చేయండి. రాష్ట్ర రక్షకులుగా ఓనర్సు, సీనియర్ రిపోర్టర్స్ మీరందరూ పనిచేయండి. రిపోర్టర్స్కి నేను ముప్పై మూడు పథకాలే కాకుండా మీ పిల్లలు చదివిస్తా, హాస్పిటల్ ఫ్రీ, మీకు హౌసింగ్ కూడా ఫ్రీ ఇస్తా. వంద రోజులు వెయిట్ చేయాలి. నేను గెలిచినా వంద రోజులే. ఎందుకు? మరలా కోటి రూపాయలు రూపాయి అయిపోతుంది, నా డబ్బులన్నీ రిలీజ్ అయిపోతాయి లీగల్గా. వైట్ మనీతో మీకు డబుల్ బెడ్రూమ్లు కట్టిస్తానని ఆల్రెడీ మేనిఫెస్టో పెట్టాను. నా మాట దేవుని మాట. గమ్ సిటీ కట్టి ముప్పై సంవత్సరాలు అందరినీ ఫ్రీగా చదివించానా లేదా? ఐదు వేల నూట అరవై ఎనిమిది మందికి ఒక్కరోజే సర్టిఫికెట్లు ఇచ్చానా లేదా? జాబులు ఇచ్చానా లేదా? వితంతులకు మద్దతు ఇచ్చానా లేదా? అనాథుల్ని చదివించానా లేదా? అవన్నీ నేను గెలిచిన వంద రోజుల్లో ఆరంభమవుతాయి. నమ్మిన వాళ్ళు ఓటేయండి, నమ్మని వాళ్ళు దొంగలకు ఓటేయండి. Thank you very much.